హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచి హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చామండి. ఇగోండి, చక్కగా మంచి మటన్ కర్రీ అయితే చేసేసాను. జీడిపప్పులు కూడా చక్కగా దట్టించి వేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కర్రీ కూడా సూపర్గా కుదిరింది. నేను ఈ కర్రీ ఎలా చేశాను ఏంటి అని మీకైతే చూడాలని ఉంది కదా. మంచి కర్రీ అండి, మిస్ అవ్వమాకండి ఎవరు కూడా. వీడియో చూసినట్లయితే వీడియో కూడా స్కిప్ అయితే అస్సలు చేయమాకండి. సూపర్గా వండాను అనమాట. మంచి టేస్ట్తో మీకు కూడా మటన్ కర్రీ తినాలనిపిస్తే ఈ వీడియో అయితే కంపల్సరీగా మొత్తం చేసేసేయండి. లైక్ మాత్రం మిస్ అవ్వద్దు, ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఒక నాలుగు రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టట్లేదు అనమాట. కొంచెం ఒంట్లో బాగాలేదని పెట్టలేదు. ఈ రోజు అయితే మన రెసిపీ ఏంటంటే, నేనైతే ఇగోండి హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొచ్చాను. మటన్ కర్రీ చేద్దాం కదా అని చెప్పి తీసుకొచ్చానండి. అందులో ఇంకోటి ఏంటంటే కోళ్ళు అనేది తినకూడదు కదండి, అందుకని మనకి కోళ్ళు కూడా అందుకని తీసుకోలేదు. లేకపోతే ఎప్పుడు కూడా మేము సండే వచ్చేసరికి బిర్యానీ తినాలనిపించింది మాకు. ఎప్పుడు కూడా బిర్యానీ చేస్తాను అనమాట. ఎప్పుడు కూడా ఎక్కువగా బిర్యానీ చేస్తాను. ఇప్పుడు అలాగా మనం కోళ్ళు తినకూడదు, అసలు తినకూడదని చాలా అందరూ అందరూ అంటున్నారు. ఎందుకులే అని చెప్పి మనం కూడా అదే పాటిద్దాం కదా అని చెప్పి నేనైతే ఈరోజు హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించేసుకుందామండి. మన రెసిపీ అయితే ఈరోజు మటన్ కర్రీ అయితే చేస్తాను నేను, నా స్టైల్లో అయితే చేస్తానన్నమాట. ఇప్పుడైతే మనకి కర్రీకి సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ అయితే మనం వేసుకున్నాము. మనకి మటన్కి హాఫ్ కేజీ మటన్కి అయితే ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. ముందుగా అయితే ఇదిగోండి నేనైతే జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. మనం ఏది కూడా కొంచెం నూనె మరిగి మరగనట్టుగా ఉన్నప్పుడే మనం వేసుకోవాలన్నమాట. నేనైతే అలాగే వేస్తానండి. మరి మీరు ఎలా వేస్తారో ఏంటో నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈసారి నుంచి మీరు ఏం చెప్పినా సరే నేను పాటిస్తాను అనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. నేను చిన్న ఉల్లిపాయలు అండి ఇవి, నాలుగు ఉల్లిపాయలు చిన్న అంటే ఎంత చిన్న చిన్న కాయలు అనమాట. ఒక నాలుగు కాయలు కోసుకున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువ వేసిన కూర అనేది తీపి వచ్చేసిద్ది. అందుకని చెప్పి మనకు హాఫ్ కేజీకి ఎన్ని ఉల్లిపాయలు పడతాయో చూసుకొని వేసుకున్నాను అనమాట.
ఈ ఉల్లిపాయలు బాగా మగ్గడానికి మనం అయితే కల్లుప్పు అయితే వేసుకుందాం. ఇంకా చెప్పేది ఏముంది, స్పెషల్ ఏంటంటే నేను కల్లుప్పే వాడతానండి ఎక్కువగా. అంటే చాలామంది వాడతారు, అలానేం లేదు, నాకైతే స్పెషల్గా నేను ఫీల్ అవుతాను అనమాట కల్లుప్పు అయితే మాత్రం. మనం అదేంటి సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి సాల్ట్ అనేసరికి అంచనా తెలియదు. ప్లస్ ఒకటి ఏంటంటే టేస్ట్ కూడా మనకు మారుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కల్లుప్పు వేస్తే టేస్ట్ ఎలా ఉండిద్ది, సాల్ట్ వేస్తే టేస్ట్ ఎలా ఉండిద్ది, అది కూడా మీకు ఎమ్మటనే తెలిసిపోయింది అనమాట, రెండు డిఫరెంట్ ఏంటి అన్నది. అందుకనే నేను పద్దాక కల్లుప్పు నా ఫేవరెట్ కాబట్టి నేను ఎక్కువ అలా చెప్తూ ఉంటాను అనమాట, ఇంకేమీ కాదు. ఇప్పుడైతే చక్కగా చూసారా, మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా వేగుతున్నాయి, జీడిపప్పులు కూడా బాగా వేగిపోయినాయండి సూపర్గా. నేనైతే ఇప్పుడు పచ్చి మసాలా అయితే తయారు చేసుకున్నాను, ప్రిపేర్ చేసుకున్నాను, అది కూడా వేసేస్తాను. ఇంకా పద్దాక చెప్పేదే ఉంది, మీకు తెలిసిందే కదా మసాలా సంగతి. ఇప్పుడైతే మసాలా వేసిన దాంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాం అంటే మనం ఈ మసాలా కూడా అడుగుది బాగుండిద్దండి, ఇంకేమీ కాదు. ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, పర్వాలేదు. కలిపేసుకుందాము. గ్రేవీగా మనకి గ్రేవీ ఎక్కువ వచ్చింది. ఇలా చేసామంటే మనకి కొంచెం కూడా అసలు పోలేదులే అన్న ఫీలింగ్ కూడా వచ్చింది అనమాట. మిస్ అవ్వలేదులే, ఆ మసాలా మొత్తం మనం వేసుకున్నాం కదా అని చెప్పి ఫీలింగ్ వచ్చింది. అదే రోల్ అనుకోండి ఏం చేస్తామంటే నూరిన తర్వాత కొంచెం నీళ్ళు రోట్లో వేసి ఆ కొంచెం తీసే ఆ నీళ్ళు కొంచెం కలుపుకొని ఆ నీళ్ళు కూడా మనం మసాలాలో ఎత్తుకుంటాం కదండి. అంటే మా అమ్మ వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా సరే రోట్లో మసాలా కానీ ఏమైనా నూరితే అలా చేస్తారనమాట. నేను కూడా సేమ్ వాళ్ళ వాళ్ళ సేమ్ వాళ్ళనే ఫాలో అవుతున్నాను, అందుకనే నేను చెప్తున్నానండి, ఇంకేం కాదు. మీలో ఎవరు అలా అమ్మల్ని అమ్మమ్మల్ని ఫాలో అవుతున్నారు కామెంట్ చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఓకేనండి, ఇలా మనం మసాలా వేసుకున్నాక ఈ మసాలా పచ్చి వాసన అంతా పోయింది కదా, ఇలా పోవాలండి. పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం ఇదిగోండి మటన్ అయితే వేసుకున్నాం. సూపర్ మటన్ అండి ఇది. మా సాయిబ్ గారి దగ్గర తెస్తాను నేను ఎప్పుడైనా మటన్ తెస్తే, అసలు హల్వాలా ఉండిద్ది మటన్ అయితే, చాలా బాగుండిద్ది. మాకైతే మటన్ వచ్చేసి కేజీ వచ్చేసి తొమ్మిది వందలు అండి. మరి మీకు ఎంత అమ్ముతున్నారో మరి మీ ఊర్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి మటన్ వచ్చేసి తొమ్మిది వందలు అయితే వస్తుంది. అది కూడా అసలు ఖర్జూరంలా ఉండిద్దండి మటను, చాలా అంటే చాలా బాగుండిద్ది మటను. చూస్తారు కదా, ఇప్పుడు చూపించాను మీకు, సూపర్గా ఉండిద్ది. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేట్ ఉండిద్ది కదండి, అందుకని దీంట్లో నాది కూడా చిన్న స్వార్థం. ఎందుకు నేనైతే కామెంట్ పెట్టాలనుకో పెట్టమంటున్నానంటే మీరు ఈ మటన్ ఎంత అనేది కామెంట్ పెడతారు, ప్లస్ ఏ ఊరు అనేది కామెంట్ పెడతారు కాబట్టి నేను పెట్టమంటున్నాను. ఎందుకంటే నా వీడియో అనేది ఏ ఊర్లో వెళ్ళిందో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏ ఏ ఊర్లో అయితే నా వీడియో అనేది వెళ్తుంది, ఎంతమంది మా వీడియో చూస్తున్నారు అని చెప్పి నాకు చిన్న కోరిక అయితే ఉందండి ఎప్పటి నుంచో. మీరు దయచేసి ఏం చేస్తారంటే కామెంట్ చేసినప్పుడు మీ ఊరి పేరు కూడా నాకు కామెంట్ అయితే చేయండి ప్లీజ్.
ఇదిగోండి చక్కగా మనకి మసాలా కూడా ఇలా చేసుకున్నామంటే మసాలా కూడా బాగా పట్టిద్దండి. మటన్ గ్రేవీ కర్రీ అయితే సూపర్గా ఉండిద్ది. ఇలా మనం వండుకునే తీరుగా వండుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది కూర కూడా. ఇప్పుడు మనం కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. ఇదిగోండి పసుపు కూడా వేసుకున్నాక ఇలా చక్కగా కలిపేసుకోవాలి. అంతా మనకి ముక్కకి పసుపు ఉప్పు అంతా మసాలా అంతా పట్టేలాగా మనం ఇలా కలుపుకోవాలండి చక్కగా. ఇప్పుడు పసుపు కూడా వేసాం కాబట్టి మనకి ఏంటంటే ఈ మటన్లో వాటర్ అనేది ఉండిద్దండి. ఈ ఉప్పు ఈ పసుపు తగలంగానే ఆ వాటర్ అనేది ఆ ముక్కకి పీల్చుకునిద్ది అనమాట వాటర్ని. అప్పుడు ఏమైందంటే ఈ పసుపు ఉప్పు వేయంగానే మనకు వాటర్ అనేది బయటికి వచ్చేస్తూ ఉండిద్ది. ఆ వచ్చిన వాటర్ అలా ఆటోమేటిక్గా బాయిల్ అయిపోయింది. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కర్రీకి కాసేపు ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని అలా వదిలేద్దామండి. వదిలేసామంటే వచ్చిన వాటర్ కూడా బాయిల్ అయిపోయింది చక్కగా. అప్పుడు మళ్ళీ మనం మూత తీసుకొని నెక్స్ట్ ఏం చేయాలో కూడా చూద్దాము. ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే చూస్తామే కాదండి, కొత్త వాళ్ళు చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, మా ఈ చిన్న ఫ్యామిలీని కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే, ఎందుకంటే పద్దాక ఇలా అంటున్నాను కానీ మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. నాకు అప్పుడు ఎలా అనిపిస్తుందో తెలుసా అండి, మమ్మల్ని ఎందుకండి మీరు అసలు సపోర్ట్ చేస్తారు, ఇలాంటి చిన్న చిన్న ఫ్యామిలీని సపోర్ట్ చేయరేమో, వాళ్ళకి పెద్ద పెద్ద అంటే కొంచెం గొప్ప అండి అసలు చూస్తారనే ఫీలింగ్ అయితే నాకు బాగా వస్తుందండి. ఎందుకంటే చిన్న చిన్న ఫ్యామిలీని కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తే మా అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఇంకా ముందుకెళ్తారని అనుకుంటాను కదా అనుకుంటాం కదండి. ఎందుకంటే ఇప్పుడు నేను నన్నే తీసుకోండి సపోజ్, నాకు తెలిసి చాలా మంది ఫ్యామిలీలకి నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, చాలా మంది వీడియోస్ కూడా నేను చూస్తున్నాను. గాయత్రి పల్లెటూరు గాయత్రి కానీ లేకపోతే చాలా మంది వీడియోస్ అండి, కృప వాళ్ళది కానీ ఇప్పుడు వాళ్ళది చాలా బాగుంది, అందరూ చూస్తామండి. మేము ఛానల్ పెట్టక ముందు నుంచి అందరికీ మేము ఎంకరేజ్ చేస్తాము, అందరినీ సపోర్ట్ చేస్తాము. అందరి ఛానల్స్ నాకు కొంచెం నచ్చితే ఎమ్మటే నేను సబ్స్క్రైబ్ చేస్తానండి. అలాగే మా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ డౌట్ ఉండిపోయింది, మాలాంటి చిన్న ఫ్యామిలీని ఎలాగా సపోర్ట్ చేయరేమో, అందుకని నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనే ఫీలింగ్ అయితే నాకు ఉండిపోయింది. ప్లీజ్ మీరు కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఏదైనా నేను మీ మీద ఇక వదిలేసాను అనమాట. ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ నాకు ఈ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారో, కొత్త సబ్స్క్రైబర్స్ ఎంతమంది వస్తారో కూడా నేను చూస్తాను అనమాట. ప్లీజ్ మా ఈ చిన్న ఫ్యామిలీని ఇంకా మీరు ముందుకు తీసుకెళ్లాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక అంతా మీద అయ్యాక మీ మీద వదిలేస్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి టైం పట్టిద్ది అన్నాను కదా, ఒక ఇంకొక ఐదు నిమిషాలు తర్వాత మనం కర్రీ అయితే చూద్దాము. ఓకేనా, ఒకసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో కూర అనేది. ఇదిగోండి చక్కగా, అంటే నేను సిమ్లో పెట్టానులే, ఇదిగోండి ఇప్పుడే హైలో పెట్టాను. చక్కగా చూసారా, పది నిమిషాలు పావు గంట ఉంచేసాను.
ఇంకెళ్ళి సరే అమ్మా ప్రసాదం తీసుకురండి.
ఆ,
శ్రీరంగపట్నం మీరు వెళ్ళింది.
ఇదిగోండి పక్కన వాళ్ళు యాత్రలకు వెళ్ళారనమాట. కంచి, కామాక్షి, అదే పెద్ద తిరుపతి, కాశీ అన్ని ఊర్లకి వెళ్ళారనమాట. చాలా ఊర్లకి, మధుర మీనాక్షి ఏదైనా ఒక పది రోజులు పట్టింది.
మధుర మీనాక్షి.
అదైతే ప్రసాదం తెచ్చి మనకి ఇప్పుడు ఇచ్చారు. ఇంకెంతకన్నా పుణ్యం ఏముండిద్దండి ప్రసాదం. మనం వెళ్ళకపోయినా ప్రసాదమైనా మనకి దక్కిందనమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అన్ని గుడ్లకి మనం వెళ్ళినంత తృప్తిగా అయితే నాకు ఉందనమాట. చాలా ఆనందంగా ఉంది ఇలా మనకి ప్రసాదం ఇంటికి రావడం అన్ని ఊర్ల నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే ఆనందంగా ఉంది, అందుకని మీతో పంచుకున్నా. అమ్మా ప్రసాదం ఇంకో కంచి, కామాక్షి, మధుర మీనాక్షి
కొంచెం కామాక్షి మధుర మీనాక్షి
టేస్ట్ సూపర్. ఇంకో
ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. ఎన్ని వేసినా కూడా మనకి కారం వేసిన అయితే రాదనమాట. ఇప్పుడు నేను స్వయంగా నా చేతులతో చూ చూసారండి ఈ కారం ఎంత బాగుందో, నా చేతులతో ఆడించిన కారం అనమాట. ఇప్పుడు కూర మనకి కలర్ కానీ స్మెల్ కానీ టేస్ట్ కానీ సూపర్గా వస్తుంది అనమాట. కారం వేసేదాకా కారం వేసాక అదొక స్మెల్, అదొక టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ అనమాట. అద్దరిపోద్ది. ప్రసాదం కూడా చాలా బాగుందండి. అన్ని గుళ్ళు కలి అన్ని గుడులు కలిసింది కదా, మంచి టేస్ట్ వచ్చింది ప్రసాదం కూడా. కారం చూసారా, కారం అయ్యంగానే కలర్ చూసారా, సూపర్ కలర్ ఉంది. మీ ఇంట్లో కూడా కూరలకి ఇలాంటి కలర్ రావాలా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన అయితే నేను పైన నెంబర్ ఇచ్చేస్తాను, మీరైతే ఆర్డర్ చేసుకుంటే టూ డేస్లో మీకు డోర్ డెలివరీ కూడా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడే చూడండి చక్కగా కారం వేసాను కదా. మనం ఇప్పటికే చాలాసేపు పొయ్యి మీద అలా ఉంచేసాము. నేను పది నిమిషాలు అన్నాను కానీ ఎక్కువసేపు ఉంచానండి, ఇరవై నిమిషాల దాకా ఉంచేసాను ఇందాక. అందుకని ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. మటన్ కాబట్టి కొంచెం నీళ్ళు వాటర్ ఎక్కువ వేసుకుంటున్నా. ఎంత మనం మగ్గించినా కూడా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది ఉండిద్ది అనమాట. మటన్ ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది మనకి. కలర్ కూడా కలర్ఫుల్గా సూపర్గా చాలా బాగుంది కదా. ఇప్పుడు కొంచెం దీనికి మనం కొత్తిమీర ఎద్దామంటే, కొత్తిమీర ఎంత వేసినా కూడా నాకు చాలా ఇష్టం అండి. అందుకనే నేను ఈ మటన్ కర్రీకి కొత్తిమీర ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది సూపర్ ఉండిద్ది అనమాట. చూసారా, ఇప్పుడు కొత్తిమీర వేయంగానే మంచి కలర్ కూడా వచ్చింది, కూర అనేది సూపర్గా వచ్చింది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనకి ఈ కూర అనేది మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక్క అరగంట మంద కాదు, ముప్పై ముప్పై ఐదు నిమిషాలు అయితే ఉంచాలి.
సిమ్లో అయితే పెట్టుకున్నా. చక్కగా నిదానంగా ఉడకాలి, కూర కూడా చక్కగా ఉడికిద్ది. నిదానంగా ఉడికితే టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది అనమాట. నేనైతే అలాగ మటన్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా వండుతానండి. ఎందుకంటే మటన్ అంత జాగ్రత్తగా వండుతాం, మటన్ మంచి టేస్ట్ ఉండిద్ది కదా. మనం వండుకున్న తీరుగా మనం వండుకుంటే ఇంకా టేస్ట్ పెరిగిద్ది కాబట్టి నేనైతే చక్కగా బాగా వండుకుంటాను అనమాట కర్రీ అయితే. మీకు ఎంతవరకు నేనైతే మటన్ కర్రీ అయితే పెట్టినట్లేను వీడియోలో, ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగా వండుతాను నేనైతే, చాలా బాగుండిద్ది మటన్ కర్రీ అయితే. చూస్తారు కదా మీరు కూడా. ఇలా చక్కగా సిమ్లో మనం ఒక అరగంట సేపు మనం వదిలేసామంటే చ సన్న మంట మీద ఉడుకుతుంటే అసలు ఆ స్మెల్, ఆ ముక్క కానీ సాంజిలా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. ఇక ఎందుకు ఆలస్యం, మనం ఒక అరగంట తర్వాత మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు మా వీడియోకి ఖచ్చితంగా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు అరగంట పైన అయిపోయింది, చూద్దాము. ఇదిగోండి సిమ్లోనే పెట్టాను నేను, హైలో అయితే పెట్టలేదు. ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి చక్కగా మనకి దగ్గరికి వచ్చేసింది కూర అయితే, మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్తో చక్కగా చూసారా. కలర్ కూడా కలర్ఫుల్గా ఉందన్నమాట. Mutton curry super mutton curry కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు కొంచెం మనం మటన్ మసాలా వేసుకుందాం. ఇదిగోండి ఆచి వాళ్ళది మటన్ మసాలా. చక్కగా కూర కూడా మనకు మంచి ఫ్లేవర్తో దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూద్దాము. మనం ఇందాక ఆనియన్స్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మామూలుగా చూస్తే మంచి గ్రేవీతో వచ్చింది కర్రీ అయితే సూపర్గా. కొంచెం ఉప్పు చూద్దాం, కొంచెం తగ్గిందండి. ఇప్పుడు మనం కల్లుప్పు వేస్తే కర్రదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. మంచి గ్రేవీతో మటన్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే సూపర్గా. చాలా అంటే చాలా బాగుంది చూసారా, గ్రేవీతో ఉంది. ఇదిగోండి జీడిపప్పులు అయితే మా సూపర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే కొంచెం మనం పైన కొత్తిమీర అలా అలా గార్నిష్ చేసేసుకుందాం. ఇందాక వేసాం కదండి, ఒకసారి కలిపేసుకుందాం. ఆ ఫ్లేవర్ అనేది మనకి మంచి ఫ్లేవర్ వచ్చింది, కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మనం కర్రీ అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. మనకి చక్కగా మటన్ గ్రేవీ కర్రీ అయితే సింపుల్లో మంచి ఫ్లేవర్తో రెడీ అయితే అయిపోయింది. నేను ఎలా రెడీ చేశానో, ఎలా ప్రిపేర్ చేశానో మీ ఇంట్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే చాలా బాగుండిద్ది, మంచి ఫ్లేవర్తో. అసలు అన్నం కూడా తినేయాలనిపిస్తుంది, పెద్ద చాలా అన్నం తినేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ కర్రీ ఫ్లేవర్ అలా ఉందనమాట, సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఇప్పుడు కూర ఎలా ఉంది ఏంటి అని చెప్పి మనం ముందు ఒక కుమ్మ కుమ్మేస్తే తర్వాత సంగతి తర్వాత, ఓకేనా? ఎందుకు ఆలస్యం అని చెప్పి కూర్చుని పోయామన్నమాట నేను, మా అమ్మాయి, పెద్ద అమ్మాయి.
Hi friends.
మంచి గ్రేవీతో కర్రీ వా, మంచి gravy mutton curry super.
వావ్,
Mutton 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 అన్నావుగా తిను. నాకు మంచి ఇష్టం అండి, అందుట్లో మంచి ఫ్లేవర్ వచ్చింది కదా, సూపర్గా తినేస్తా. దీంట్లో అయితే ఏమాత్రం మొహమాటం అయితే లేదు. కర్రీ చూడండి, సూపర్ సూపర్ కర్రీ. ముందు జీడిపప్పు ఎలా ఉందో మంచి టేస్ట్ టేస్ట్ మంచిగా ఉంటుంది, చూద్దాం. మటన్లో జీడిపప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ముక్కే తింటా.
కలర్ కూడా మంచి కలర్ వచ్చింది చూడండి, సూపర్ అంటే సూపర్ కలర్ వచ్చింది అన్నం కలిపితే. అది మా కారం స్పెషల్
మెత్త ఉడికింది ముక్క, అదిరిపోయింది. కర్రీ తింటాయి.
ముక్క మంచి టేస్ట్, సూపర్ టేస్ట్, చాలా బాగుంది. ఇద్దరిపోయింది అంతే, మాట్లాడుకోవడం అస్సలు లేదు. గ్రేవీ మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఎలా అంటుండే ముక్క చూసారా, ఎలా ఇదైపోతుందా, పీస్ పీస్ బాగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది కర్రీ మాత్రం సూపర్ ఉంది. ముక్కలు కూడా మెత్తగా ఉడికినాయి, సూపర్ ఉంది కర్రీ.
ఇది కదా కూర అంటే, ఇది కదా ఆస్వాదిస్తూ తింటామంటే. చాలా బాగుంది.
కూర చూస్తుంటే కూరనే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. బాబ్బా, ఆస్వాదిస్తూ తింటే దానిలో ఒక ఆనందం ఉంది. మోతుందమ్మా. నేనంటే సూపర్గా మటన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ, సూపర్ అంటే సూపర్గా ఉంది. మీతో చెప్తున్నప్పుడు కూడా తినాలనిపిస్తుంది. చూసారా, ఈరోజు మా రెసిపీ అయితే మటన్ కర్రీ, అంటే మటన్ గ్రేవీ కర్రీ అండి. చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.